నిద్ర నిద్ర ఆరోగ్యానికి అత్యవసరం. ఇది కరువైతే అనేక రోగాలు వస్తాయి. ఈ యాంత్రిక జీవనంలో నిద్రలేమి అనేది ప్రపంచవ్యాప్తంగా మనుషుల్ని పీడిస్తున్న ప్రధానమైన సమస్య. అన్నీ ఉండి కూడా ప్రపంచవ్యాప్తంగా నలభై ఐదు శాతం మంది నిద్రలేమితో బాధపడుతున్నారని తెలుస్తుంది. సకల మనోరుగ్మతలకు, శారీరక రుగ్మతలకు సుఖనిద్రే మందు. నిద్రపోకుండా తీవ్రంగా కష్టపడడం కంటే మంచి నిద్రపోవడం వలన ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి. నిద్రకు ఖచ్చితంగా ఆరు గంటలు కేటాయించాలి. సరైన నిద్ర తీసుకున్నప్పుడే బ్రెయిన్ యాక్టివ్గా పనిచేయడానికి అనుకూలంగా ఉంటుంది. మెదడు చురుగ్గా పనిచేయాలంటే పిల్లలు సరైన పౌష్టికాహారం తీసుకోవాలి, మంచి నిద్రపోవడం అవసరం. మంచి జ్ఞాపకశక్తిని పెంచుకోవడం కూడా నిద్రకు ఉపయోగం. వయసును బట్టి నిద్రపోయే వేళలు మారినప్పటికీ కనీసం సగటున ప్రతిరోజు ఏడు గంటలైనా నిద్రపోవాలి. నిద్రలేమి వల్ల శరీర బరువు పెరుగుతుంది, మెదడు పనితీరు సన్నగిల్లుతుంది, సగటు ఆయుర్దాయం తగ్గుతుంది. ప్రతిరోజు ఒక్కో సమయం నిద్రపోవడం, నిద్ర లేవడం అలవాటు చేసుకోవాలి. సెలవు రోజు అంటూ నిద్రకు ఎటువంటి మినహాయింపులు లేదు. ప్రతిరోజు వ్యాయామం చేసినట్లే శరీర సుఖ నిద్ర కోరుకుంటుంది. పుట్టిన పిల్లలందరికీ పద్దెనిమిది గంటల నిద్ర, చిన్నపిల్లలు పదకొండు గంటలు, టీనేజ్ ఉండే వారికి పది గంటలు నిద్ర తప్పనిసరి. ఒకప్పుడు బెడ్రూమ్ అంటే విశ్రాంతి చిహ్నంగా ఉండేది. ప్రస్తుతం పడగదిలో కూడా ల్యాప్టాప్లు, స్మార్ట్ ఫోన్లు అత్యధికంగా వినియోగిస్తున్నారు. స్మార్ట్ ఫోన్లు బానిసలుగా మారి నిద్రను తగ్గిస్తూ మానసిక రుగ్మతలు పెంచుకుంటున్నారు. నిద్రకు పోయే సమయానికంటే అరగంట ముందు మనం నిద్రకు ఉపయోగించే ముందు మొబైల్ ఫోన్ అన్నిటికీ దూరంగా ఉండాలి. సన్నిహితులతోటి, కుటుంబ సభ్యులతోటి నిద్ర లేమికి సంబంధించి నిద్ర మాత్రలు పరిష్కారం కాదని ఆలోచిస్తూ మంచి తిండి, వ్యాయామం, ఆలోచన విధానం మార్పు వంటివి మంచి నిద్రకు ఉపకరిస్తాయి అన్నమాట. అందుకనే నిద్ర అనేది చాలా మేలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.